ఇప్పుడు మీ భర్తకి వ్యాధి నయమైపోయిద్ది అని చెప్పి మతం మార్చారు.
అసలు మందులు కూడా వేసుకోలేదు సారు. అసలు మందులు వాడటం మానేసాడు.
మందులు వాడటం మానేశారా?
అసలు పడిపోయిన 2 నెలలకే 3 నెలలు 4 నెలలు మందులు వాడాడు. కొంచెం పైకి
ఒకవేళ వాడుంటే కొద్దిగా ఏమన్నా అవకాశం ఉండేదేమో.
మందులు వాడితే ఏమన్నా అవకాశం ఉండేదేమో. అట్టట్ట 4-5 నెలలు వాడాడు. ఇంకా అసలు శాంతం పూర్తిగా మానేసాడు.
పూర్తిగా వేసిదే భారం అన్నాడు.
అసలు దేవుడిదే బాబా, ఆయనే చూసుకుంటాడు. నాకు మందులు వద్దు, నాకు మందులు అసలు మందులు వేసుకోలేదు.
మరి ఇది పాస్టర్లు చేసిన హత్యే కదా. ఇప్పుడు ఆయన క్రైస్తవ, ఇది పాస్టర్లు చేసిన హత్యే కదా. ఇప్పుడు ఆయన క్రైస్తవ ఆచారాల ప్రకారం సమాధి చేశారా?
అలాగే చేశారు, వాళ్ళ ప్రకారమే చేశారు.
అలాగే పాస్టర్లు వచ్చారు.
ఇప్పుడు BIBLE ప్రకారంగా వైద్యం చేసుకోకూడదా అంటే కనుక మనకి లూకా భక్తుడు యేసుక్రీస్తు శిష్యుల్లో ఉన్నటువంటి లూకా వారు కూడా వైద్యుడు అన్నట్టుగా మనకి బైబిల్లో రెఫరెన్స్లు ఉన్నాయి. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం చూస్తే, లూకాను ప్రియుడైన వైద్యుడును దేమాయు మీకు వందనములు చెప్తున్నాడు. ఇక్కడ లోక వైద్యుడు అని కూడా కాన్సెప్ట్ ఉంది. మొదటి తిమోతి రాసిన పత్రిక 5:23లో, ఇక మీదట నీళ్ళే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తము తరచుగా వచ్చే బలహీనతల కోసం ద్రాక్షారసం కొంచెం పుచ్చుకోవాలను. ద్రాక్షారసం అనేది ఉందో అది వైన్ కాదు, అక్కడ మనం ఆరోగ్యం కొరకు ద్రాక్షారసం తాగుతాం కాబట్టి అప్పుడప్పుడు ద్రాక్షారసం చలి కనిపిస్తుంది ఖచ్చితంగా వాళ్ళు దాన్ని బట్టి ద్రాక్షారసం అక్కడ అవసరమైన పరిస్థితి ఉంది. కాబట్టి ద్రాక్షారసం జబ్బు నిమిత్తం ప్రార్థన చేసుకోని చెప్పలేదు, జబ్బునైతే కొంచెం ద్రాక్షారసం తీసుకోని కాన్సెప్ట్ కూడా ఉంది. అదే విధంగా మనకి ఆదికాండం 50 అధ్యాయం 2వ వచనం కనుక చూస్తే అక్కడ యోసేపు దగ్గర వైద్యులు ఉన్నట్టుగా కూడా మనం చూస్తాం. దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించాను యోసేపు. అదేవిధంగా సామెత గ్రంథం చూస్తే ప్రాణం పోచున్న వానికి మద్యం నీయుడి కాన్సెప్ట్ ఉంది. ఎక్కడైతే ఉన్నారో వీళ్ళు అప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడు ఆల్కహాల్ తో మనం చేసిన ఎనస్థెటిక్ అని ఏవుతున్నాయి అవి మత్తు సంబంధించిన విషయాలు, అవి కూడా అలాంటి సందర్భాలు కూడా ఉపయోగించవచ్చు అని కూడా BIBLE చెప్తా ఉంది కొన్ని సందర్భాల్లో అవసరాన్ని బట్టి. అంటే నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఆమె హాస్పిటల్కి వెళ్లకుండా కేవలం ప్రార్థన చేస్తే సరిపోతుంది అనే కాన్సెప్ట్ ఏదైతుందో టోటల్లీ రాంగ్ అండి. బైబిల్స్ లో మరి కొంతమంది సేవకులు కొంత పాస్టర్లలో ఉండి దాన్ని బట్టి మీరు అలా తీసుండొచ్చు, కానీ BIBLE దృష్టిలో అయితే మరి వీక్షకులు గమనించండి, వైద్యం చేసుకోవద్దని ఏమి లేదు. మనం దైవత్వం నమ్ముతాం, మనం అంత ఆస్తికులం. మీరు ఏ దేవుడిని పూజించినా ఆ దేవుడి ద్వారా మంచి జరగాలని ప్రతి హాస్పిటల్ ముందు గుడి ఉంటది. ఆ గుడికి పూజ చేసుకుంటే దండం పెట్టుకుంటారు, డాక్టర్ అయినా సరే ఆ పేషెంట్లు అయినా సరే. భక్తి మార్గం భక్తి మార్గమే, ఇది ఇదే. కానీ భక్తి ఈ వైద్యమైనా ఈ వైద్యులైనా వైద్య జ్ఞానమైనా ఎలా వచ్చిందంటే భగవంతుని వచ్చిన నమ్ముతాము కాబట్టి భగవంతుని వచ్చిన దాన్ని చెడుగా చూడాల్సిన అవసరం లేదు. ఆ వైద్యం చేసుకుంటూ అది పనిచేయాలన్నా డాక్టర్ అయినా ఆఖరికి వెళ్ళి హాస్పిటల్ సరే దేవుడు ఇది దిక్కు చేస్తున్నాను అనే కాన్సెప్ట్ నమ్ముతారు. కాబట్టి ఇక్కడ మనం వైద్యాన్ని కించపరచట్లేదు క్రైస్తవులు, వైద్యం చేసుకోవచ్చు, తప్పేం లేదు. కాబట్టి ఆ విషయాలు నేను BIBLE నుండి చూపించా, లోకాన్ని వైద్యుడు ఉన్నాడని చూపించా, ఆ జబ్బు నిమిత్తం ద్రాక్షారసం కొంచెం పుచ్చుకోమని చెప్పి పౌలు చెప్పిన విషయం చూపించా. ఇలాగా ఆ యోసేపు దగ్గర మెడిసిన్ ఇచ్చే వాళ్ళు ఉన్నారని కూడా చూపించాను. బైబిల్లో కొన్ని విషయాలు, యుద్ధంలో సైనికులు వాళ్ళు చనిపోయే పరిస్థితులు ఉన్న వాడికి ఎలా ట్రీట్మెంట్ చేయాలో కూడా చెప్పిన విషయాలు బైబిల్లోనే చూపించాను.
ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయి అని నమ్మటం క్రైస్తవ్యంలో తప్పైతే కనుక ఇప్పుడు ఈ SHIva SHAKTHI KARUNAKAR SUGGUNA శివపురాణంలో ఉన్న విషయాల గురించి జవాబు చెప్పాలండి. సంపూర్ణ శివ మహాపురాణం రుద్ర సంహిత అధ్యాయం 11 కనుక చూస్తే ఇక్కడ రోగ దుఃఖములు పోతాయి అని చెప్పి రాయబడి ఉందండి. శివపురాణం రుద్ర సంహిత అధ్యాయం 14 కనుక చూస్తే బ్రహ్మ చెప్తున్నాడండి, ఏమంటే రోగ విముక్తి అవ్వాలంటే 50,000 సార్లు లింగార్చన చేయాలంట. అలాగే రోగ నివారణ కలగాలంటే 1,00,000 గన్నేరు పూలతో ఆయన అర్చించాలని, వ్రతం చేయాలని ఇక్కడ శివపురాణం ఉందండి. ఇలా హిందూ గ్రంథాలు కనుక చూస్తే అనేక చోట్ల రోగ విముక్తి కొరకు చాలా వ్రతాల గురించి చాలా రాసి ఉంటాయండి. అయితే ఇప్పుడు ఈ KARUNAKAR SUGGUNA జవాబు చెప్పాలండి. ప్రార్థన చేస్తే రోగాలు తగ్గుతాయని నమ్మటం తప్పు అని కనుక అంటే, మరి శివపురాణంలో కూడా వ్రతాలు చేస్తే రోగాలు తగ్గుతాయని ఉంది కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం? కాబట్టి KARUNAKAR SUGGUNA BIBLE ప్రకారంగా అయితే కేవలం ప్రార్థన మాత్రమే చేయమని బైబిల్ చెప్పట్లా, ప్రార్థనతో పాటు వైద్యం కూడా చేసుకో. బైబిల్పై సరైన అవగాహన లేకుండా బైబిల్ అజ్ఞాని అయినటువంటి KARUNAKAR SUGGUNA చెప్పిందలా నమ్మబాకండి. అలాగే కొంతమంది క్రైస్తవుల్లో కూడా కొంతమంది మూర్ఖంగా ప్రవర్తిస్తున్న దాన్ని బట్టి కూడా దయచేసి క్రైస్తవ్యాన్ని విమర్శించకండి. బైబిల్ చదవండి, క్రైస్తవ నమ్మకాలని తెలుసుకోండి. Praise Lord.